ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం నుంచి చదవండి ఒకసారి.
మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది
మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవచించుట ఆ దూత నాకు చూపెను.
దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను.
ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును.
అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును.
ఆ యుగయుగములు రాజ్యము చేయుదురు.
వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. ఇక్కడ ఎంత చక్కగా జీవజలం గురించి దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడో ఈ యొక్క ప్రకటన గ్రంథము 22వ అధ్యాయంలో దీని వెనకాల చాలా నేపథ్యం ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. ఎంత వివరణ ఉంది ఇక్కడ అంటే, ప్రకటన గ్రంథము చాలా వరకు అనేకులకు అర్థం కాలేదు అని చెప్పవచ్చు. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనం.
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును.
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును. అంటే ఆ దినము అంటే ఏ దినం ఇక్కడ? Jesus Christ ఈ భూమి మీదికి వచ్చే రోజు అది. ఆ దినము అనగా Jesus Christ మొదటిసారి ఈ భూమి మీదకి ఎప్పుడైతే వచ్చిండో, 2000 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే వచ్చిండో ఆ రోజును గురించి చెబుతూ ఆ దినము అంటున్నాడు ఇక్కడ. ఆ దినము
ప్రత్యేకమైనదిగా ఉండును.
ప్రత్యేకమైనదిగా ఉండును,
అది యెహోవాకు తెలియబడిన దినము.
అది యెహోవాకు తెలియబడిన దినము,
పగలు కాదు, రాత్రి కాదు.
పగలు కాదు రాత్రి కాదు,
అస్తమయ కాలమున వెలుతురు కలుగును.
అస్తమయ కాలమున వెలుతురు కలుగును.
ఆ దినమున జీవజలములు యెరూషలేము
ఆ దినమున జీవజలములు, ఇక్కడ మళ్ళీ వచ్చింది ఏమంటుంది ఇక్కడ? ఆ దినమున జీవజలములు, జీవజలములు.
మీరు వాక్యాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ జీవజలము అనగా ఏమిటి, అసలు శరీర సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనదా మనకు అర్థం కావాలి అంటే ప్రతి మాటను కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. చదవండి మరోసారి.
ఆ దినము జీవజలములు యెరూషలేములో నుండి పారి సగం తూర్పు సముద్రమునకు సగము పడమటి సముద్రమునకు దిగును.
ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి సగం తూర్పు సముద్రమునకును సగము పడమటి సముద్రమునకును దిగును.
వేసవి కాలమందును చలికాలమందును అలాగుననే జరుగును.
వేసవి కాలమందును చలికాలమందును అలాగుననే జరుగును. అనగా అంటే వేసవి కాలములో కానీ చలికాలములో కానీ ఇంకా ఏ కాలమందైనను అలాగుననే జరుగును అంటున్నాడు. అనగా జీవజలము ప్రపంచానికి చేరడానికి, జీవజలము అంటే యెరూషలేము నుంచి, యెరూషలేములో ప్రారంభమై ప్రపంచానికి చేరడానికి ఇక్కడ కాలం అంటూ లేదు, కాలం అంటూ లేదు అని చెప్తున్నాడు. ఇక్కడ చలికాలమందును వేసవి కాలం కానీ వర్షాకాలం ఏ కాలమైనా కూడా ప్రపంచమంతా విస్తరిస్తూనే ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. ఆ దినమున జీవజలము యెరూషలేములో నుండి సగము తూర్పు సముద్రమునకును సగము పడమటి సముద్రమునకును దిగును అని చెబుతూ, మరల మనం ఇప్పుడు ఇందాక చూసుకునేది ప్రకటన గ్రంథంలో చూసుకుంటే, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం చూడండి.
మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి
మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నొద్ద నుండి
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవేశించుట ఆ దూత నాకు చూపెను. పట్టణము అంటున్నాడు, రాజవీధి అంటున్నాడు, జీవజల నది అంటున్నాడు. జీవజలం అంటే మనం ఏమని మాట్లాడుకున్నాం? వాక్యం. జీవజలం అనగా వాక్యము, దేవుని యొద్ద నుండి వచ్చిన వాక్యము. Jesus Christ ప్రభుల వారు వాక్యమై ఉన్న క్రీస్తు. ఆ క్రీస్తు యెరూషలేములోనికి వచ్చినప్పుడు యెరూషలేములో వాక్యము స్థాపించబడి, అనగా జీవజల నది స్థాపించబడి అక్కడి నుంచి ప్రపంచానికి ఎగబాకుతుంది అని చెబుతూ 21వ అధ్యాయంలో చూస్తే, 5వ వచనం నుంచి.
అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు
అప్పుడు సింహాసనాసీనుడై ఉన్న వాడు ఇదిగో సమస్తమును నూతనమైనదిగా చేయుచున్నానని చెప్పాను.
ఇది సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు.
మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి కనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు.
మరియు ఆయన ఇట్లనే సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఓమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడు, దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును
మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్పయు ఓమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడును, దప్పిగొని వానికి జీవజలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా వానికి అనుగ్రహింతును.
అనుగ్రహింతును.
ఎంత ఇంపార్టెంట్ విషయాలు కాకపోతే దేవుడు జీవజలము గురించి ఎన్నిసార్లు రాపిస్తున్నాడు, ఎన్ని మార్లు రాయిస్తున్నాడు. ఒకసారి మనం అర్థం చేసుకుంటే జీవజలముల బుగ్గలో నుంచి, అనగా బుగ్గ అనగా అంటే నీటి ఊట ఎప్పటికీ ఊరుతూ ఉంటుందో ఆ విధంగా మనిషిలో అనగా మనలో జీవజలం అనేది ఎప్పుడూనూ ఊరుతూ ఉండాలి అని చెప్తున్నాడు ఇక్కడ. వాక్యాన్ని కలిగిన వాడు, వాక్యాన్ని అనుగ్రహించిన వాడు, వాక్యాన్ని వెంబడించిన వానికి జీవజలము వాడు ఆస్వాదించగా వానిలో నుంచి జీవజలము ఊటలై పారుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. ఊటలై పారుతుంది అని చెబుతూ 7వ వచనం చూడండి ఒకసారి.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉండును, అతడు నాకు కుమారుడై ఉండును.
పిరికివారును,
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అగ్నిగుండములతో మండుగుండములో పాలు పొందుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములు పాలు పొందు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణం.
అనగా ఇప్పుడు మనం ఎవరినైతే చూసుకున్నామో వారికి అందరికీ జీవజల నది లేకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కడ పోతారని చెప్తున్నాడు ఇక్కడ, అగ్నిగుండానికి పోతారు.
అగ్నిగుండం.
ఎందుకంటే వారిలో జీవజల నది అనగా జీవజలాన్ని వాళ్ళు పొందలేదు, తీసుకోలేదు, ఆస్వాదించలేదు అని చెప్పొచ్చు. Jesus Christ ప్రభుల వారు ఏం చెప్తున్నాడో ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయము 4వ వచనం నుంచి.
ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను.
ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. అనగా Jesus Christ ప్రభుల వారు వాక్యం చెబుతూ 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 ఒక సమయమున సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను.
వెళ్ళవలసి వచ్చెను.
సమరయ మార్గంన ఎల్లవలసి వచ్చినప్పుడు 7వ వచనం చూడండి ఒకసారి.
సమరయ స్త్రీ ఒకతే
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగను, దొరుకును అని చెప్తాడు.
నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను, దొరుకు.
అంటే Yesu Kristu ప్రభుల వారు జీవజలమును గురించి చెప్తున్నాడు. ఇక్కడ నీతో మాట్లాడుతున్న వాడు అనగా నేను, అంటే నీతో మాట్లాడుతున్న నేను ఎవరో నీకు తెలిసి ఉంటే నా నుంచి నీకు ఏమి కావాలో నువ్వు నన్ను అడుగుదువు అని చెప్పి అడిగినప్పుడు అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పిగొనును, నేనిచ్చి నీళ్లు త్రాగు వాడు ఎవడును ఎప్పుడును దప్పిగొనడు.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడే దప్పిగొను,
నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
నిత్య జీవమునకై ఉండునని ఆమెతో చెప్పెను.
అనగా ఇక్కడ మనకి ఏమని అర్థమవుతుంది అంటే జీవజలము అనగా కంటికి కనిపించే జీవజలాన్ని అనగా కంటికి కనిపించే ఒక నీరు కాదు. మనకి ఏమర్థమవుతుంది ఇక్కడ? కంటికి కనిపించే నీరు ఏమాత్రం కాదు, ఇది దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మీయ ఆహారము, ఆత్మీయ ఆహారం అని మనకి ఇక్కడ అర్థమవుతున్నది. ఎందుకంటే మీరు ఇచ్చే నీళ్లు దాహానికి పనికిరావు, అనగా దాహం తీరుస్తుంది కానీ ఎమ్మడే మరలా దాహం వేస్తుంది. కానీ నేను మీకు ఇచ్చే నీళ్లు ఎప్పటికైనా మీకు దాహం వేయదు అని చెప్పినప్పుడు అప్పుడు ఆమె మరలా నాకు దాహానికి నీళ్లు, అలాంటి జీవజలం ఏదైతే ఉందో ఆ జీవజలం నాకు కూడా ఇవ్వు అని చెప్పేసి అడుగుతుంది. కానీ అంటే ఆమెకి ఏమర్థమైంది? Yesu Kristu ఏవైతే చెబుతున్నాడో సరిగా అర్థం కాక ఈనాడు అనేకులు ఎలాగైతే Jeevajalama మన కంటికి కనిపిస్తుంది, మన కంటికి కనిపించే జీవజల నది Yesu Kristu రెండో రాకడలో అనగా వెయ్యేండ్ల పరిపాలనలో జీవజలము యెరూషలేము నుంచి పారుతుంది అని ఎలాగైతే ఈనాడు అనుకుంటున్నారో అదే విధముగా ఈ స్త్రీ కూడా అనుకున్నది. అనగా ఆ నీళ్ళు ఎక్కడ ఉంటావో నాకు ఇమ్ము అని చెప్తుంది. అప్పుడు ఈమెకు చెప్పినా కూడా అర్థం కాదులే అని చెప్పేసి ఆయన 22వ వచనం,
మీరు మీకు తెలియని దానిని
మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము, రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది.
ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే
ఒక నిమిషం, ఇక్కడ మనం మొన్నటి నుంచి ఏం మాట్లాడుకుంటున్నాము? రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది అనగా యూదులలో మొదటిగా ప్రారంభం అవ్వాలి.
ఇంతకుముందు మనం ఏం మాట్లాడుకున్నాం? యూదులలో ప్రారంభం అవ్వాలి, యూదులలో నుంచి స్టార్ట్ అవ్వాలి, యూదులలో నుంచి ప్రపంచానికి ఎగబాకాలి అని చెబుతూ చదవనట్లు కిందికి.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము
అయితే యథార్థముగా ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది.
అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు.
తన్ను ఆరాధించు వారు అట్టి వారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. తండ్రి కోరుచున్నాడు. కోరుచున్నాడు అనే దాంట్లో కింద పుట్టినోట్లో ఏం కనిపిస్తుంది మనకు?
వెదకుచున్నాడు.
వెదకుచున్నాడు అంట. అంటే ఆత్మ సంబంధమైన వరాలు కలిగి అనగా ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వెదకుచున్నాడంట దేవుడు. వెదకుచున్నాడు. ఒకసారి ఎఫెసీ పత్రికలో ఒకసారి చూసుకొని వస్తాను. ఇక్కడ ఎఫెసీ పత్రిక 1:3.
మన ప్రభువైన Jesus Christ యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
మన ప్రభు అయిన Jesus Christ యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు ఎట్లన
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, ఆత్మ సంబంధము.
ప్రతి ఆశీర్వాదం.
ఆత్మ సంబంధము అనగా ప్రతిదీ కూడా మనము ఆత్మ సంబంధముగా ఆలోచించాలి. ఆత్మ సంబంధమైనదిగా మనం అర్థం చేసుకుంటే ప్రతిదీ కూడా అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ. ఆత్మ సంబంధమైన వరములు, ఆత్మ సంబంధమైన వరములు. 24వ వచనం, 4:24.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను. Jesus Christ ప్రభుల వారు మార్కు సువార్త 4:24లో ఒకసారి మనం చూడగలిగితే,
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి.
మరియు ఆయన మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి.
మీరెట్టి కొలతతో
చాలు చాలు. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకుని అనగా జీవజలము గురించి కానీ ఇంకా అనేక విషయాల గురించి మనం అనేక రకాలుగా విన్నప్పుడు జీవజలం అనగా యెరూషలేములో స్థాపించబడుతుంది, యెరూషలేములో నుంచి ప్రపంచానికి పారుతుంది అనగా ఆత్మ సంబంధమైన మాటగా తీసుకోకుండా కంటికి కనిపిస్తుంది అనగా ఇలాంటి మాటలు ఎవరైనా చెబితే మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అనగా ప్రతి విషయాన్ని కూడా మనం ఏమైతే చూసుకుంటున్నామో జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూసుకోమని చెప్పి Jesus Christ ప్రభుల వారు చెబుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కాబట్టి జీవజలము అనగా వాక్యం.
ఈ వాక్యము యెరూషలేములో స్థాపించబడి, యెరూషలేములో ప్రారంభించబడి, ఇంకొకసారి చూసుకుందాం. ఇది జెకర్యా గ్రంథంలో, జెకర్యా గ్రంథము 14:8 వచనం.
ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి పారి
ఆ దినమున జీవజలములు యెరూషలేములో నుండి పారి సగం తూర్పు సముద్రమునకును సగం పడమటి సముద్రమునకును దిగును.
సగం పడమటి దిగును.
వేసవి కాలమందును చలికాలమందును అలాగుననే జరుగును.
వేసవి కాలమందును చలికాలమందును అలాగుననే జరుగును. యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును.
యెహోవా సర్వలోకమునకు రాజయ్యున్నాడు.
ఆ దినమున
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును.
ఆయన పేరు ఒక్కటే తెలియబడును.
తెలియబడును. అప్పుడు తెలుసుకుంటారు మీరంతా. అంటే ఇశ్రాయేలుకు ముందుగా చెప్తున్నాడు ఇది. Jesus Christ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏం జరగబోతుందో, Jesus Christ ప్రభుల వారు జీవ జలాన్ని ఈ భూమి మీదకి తీసుకురాబోతున్నాడు. అప్పుడు నేను ఒక్కడిని అనగా యేసు అనగా అప్పుడు దేవుడు ఒక్కడే అని మీరందరూ తెలుసుకుంటారు అని చెప్పి ఇక్కడ చెబుతున్నాడు. కాబట్టి యెరూషలేములో ప్రారంభించబడిన జీవజల నది మన వరకు రావడానికి, అనగా ఇది శరీర సంబంధమైనది కాదు, అనగా కంటికి కనిపించేది ఏమాత్రమును కాదు, ఆత్మ సంబంధమైనది, అనగా వాక్యమై ఉన్న యేసుక్రీస్తును మనం కలిగి ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవజలం అనగా వాక్యాన్ని కలిగి యేసుక్రీస్తును నిత్యము పూజిస్తూ ఆరాధిస్తూ వాక్యాన్ని మనం చదువుతూ ఉంటే ప్రతి విషయాలు మనకు అర్థమవుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.